అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణమహర్షి బోధనలు పుస్తక పఠనం 10వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 1వ భాగం ఆత్మలో 3వ అంశం జ్ఞాని తరువాతి భాగం విందాం. భగవాన్, మెలకువ, కల, నిద్ర అనే ఈ మూడు అవస్థలలోనూ జ్ఞానికి మానసిక స్థితిలో తేడా ఉండదా అండి? మనస్సే నాశనమైపోయి చైతన్యంలో లీనమైపోయిన తర్వాత అదెట్లా సంభవం? జ్ఞానికి మూడు అవస్థలు అసత్యాలే. కానీ అజ్ఞానికి అది అర్థం కాదు. అతనికి మెలకువగా ఉన్న స్థితే ప్రమాణం కనుక. మరి జ్ఞానికో సత్యానికి ప్రమాణం సత్యమే. శుద్ధ చైతన్యం యొక్క ఈ సత్యం శాశ్వతం. అందువల్ల నువ్వు చెప్పే మూడు అవస్థలలోనూ సమానంగా ఎప్పుడూ ఉంటుంది. ఆ సత్యంలో ఏకమైన వానికి మనస్సు లేదు, ఆ మూడు అవస్థలు లేవు. అందువల్ల అతనికి అంతర్ముఖమవటం కానీ బహిర్వర్తనమవటం కానీ ఉండవు. అతను ఆత్మనే ఎప్పుడూ ఎరిగి ఉంటాడు కాబట్టి అతను ఎప్పుడూ మెలకువగానే ఉన్నట్టే. అతనికి ప్రపంచం మళ్ళీ మళ్ళీ కనపడే కల వంటిదే. అతనెప్పుడూ గాఢనిద్రలో ఉన్నట్టే. దేహమంటూ ఉన్నదన్న ధ్యాసే ఉండదు. భగవాన్, జ్ఞానికి దేహాత్మ బుద్ధి అంటే నేను దేహాన్ని అనే భావం ఉండదా? ఉదాహరణకి శ్రీ భగవానికి ఏ పురుగైనా కుట్టితే ఆ విషయం తెలియదా? అది తెలుస్తుంది. దేహాత్మ బుద్ధి ఉంటుంది. ఇది జ్ఞానికి ఉంటుంది, అజ్ఞానికి ఉంటుంది. ఎటొచ్చి అజ్ఞాని ఈ శరీరమే తాను అనుకుంటాడు. జ్ఞాని మాత్రం ఇదంతా ఆత్మే బ్రహ్మమే అనుకుంటాడు. నొప్పి ఉంటే ఉండని, అది కూడా ఆత్మలో భాగమే. ఆత్మ పరిపూర్ణం. దేహాత్మ బుద్ధిని దాటిన తరువాతే ఎవరైనా జ్ఞాని అవుతారు. ఆ బుద్ధి లేకపోతే కర్తృత్వము లేదు, కర్త లేడు. అందువల్ల జ్ఞానికి కర్మ లేదు, అంటే ఏ కార్యాలు చేయడు. అది అతని అనుభవం. అది లేకపోతే జ్ఞాని కాడన్నమాట. కాని అజ్ఞాని మాత్రం జ్ఞానిని ఒక శరీరానికి పరిమితం చేస్తాడు. జ్ఞాని అట్లా చేసుకోడు. స్వామి, మీరు ఏవేవో పనులు చేయటం చేస్తూనే ఉంటారు. అటువంటప్పుడు ఏ కార్యము చేయనని ఎట్లా అనగలరు? రేడియో పాడుతుంది, మాట్లాడుతుంది. కానీ తెరిచి చూస్తే దాని లోపల ఎవరూ కనబడరు. ఆ విధంగానే నా ఉనికి కేవలం అంతరిక్షం వంటిది. శరీరం రేడియో వలె మాట్లాడినా పనిచేసేవాడంటూ ఎవరూ లోపల లేరు కదా.
దీనిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంది నాకు. మరికొంచెం వివరంగా చెప్తారా స్వామి? జీవించటానికి, పనులు చేయటానికి మనస్సు అవసరమవుతుంది. కానీ మనస్సు యొక్క ప్రమేయం లేకుండానే జ్ఞాని ఈ రెండూ చేస్తాడు. దీనిని వివరించటానికి గ్రంథాలు ఎన్నో ఆధారాలు కూడా చూపుతాయి. కుండ తయారు కాగానే కుమ్మరి చక్రాన్ని తిప్పడం మానుకుంటాడు. కానీ చక్రం మాత్రం ఇంకా తిరుగుతూ ఉంటుంది. ఎలక్ట్రిక్ పంకాన్ని మనం ఆపివేసినా అది కొంచెం సేపు తిరుగుతూనే ఉంటుంది. శరీరం జన్మించటానికి కారణమైన ప్రారబ్ధ కర్మ శరీరం ఏ ఏ పనులు చేయాలో దానితో చేయిస్తుంది. ఈ పనులని చేస్తున్నా జ్ఞాని మాత్రం తాను కర్తనని అనుకోడు. ఇది ఎట్లా సాధ్యమో గ్రహించటం కష్టం. జ్ఞాని ఈ విధంగా పనులు చేయటాన్ని ఇంకొక దానితో పోలుస్తారు. నిద్రలో ఉన్న పసిపాపని అన్నం తినమని నిద్ర లేపినప్పుడు అన్నం తింటుంది. కానీ అట్లా తిన్నట్టు ఆ పాపకి మర్నాటి ఉదయం జ్ఞాపకం ఉండదు. ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఈ వివరాలన్నీ జ్ఞానికి అనవసరం. తనకు ఏ సందేహాలు లేవని జ్ఞానికి తెలుసు. తాను శరీరం కానని, ఆ శరీరం ఏ ఏ పనులు చేసినా తాను మాత్రం చేయటం లేదని జ్ఞానికి తెలుసును. జ్ఞానిని చూసి ఆయనకు శరీరం ఉన్నట్టు, ఆయనే శరీరం అన్నట్టు భావించే వారి కోసమే ఈ వివరణలు అన్నీ కూడా. భగవాన్, ఆత్మసాక్షాత్కారం వల్ల కలిగే ఆఘాతం చాలా బలీయమైనదని, దానిని తట్టుకోవటం కష్టమని అంటారు. నిజమేనా అండి? ఆత్మసాక్షాత్కారమైన తరువాత కూడా జ్ఞాని ఆ దేహంలోనే ఇంకా జీవించి ఉండగలడా అనే విషయంపై ఎన్నో సిద్ధాంతాలు, వివాదాలు ఉన్నాయి. మామూలుగా చనిపోయే వ్యక్తి జ్ఞాని కాజాలడని, అతని శరీరం గాలిలో కలిసిపోతుందనో మరింకేమైనా అవుతుందనో ఊహాగానాలు చేస్తుంటారు కొందరు. వాళ్ళు ఎన్నో విచిత్రమైన భావాలని బయటపెట్టుతూ ఉంటారు. ఆత్మసాక్షాత్కారం అవగానే జ్ఞాని శరీరాన్ని విడిచివేయాలనుకుంటే ఆత్మ గురించి కానీ, ఆత్మసాక్షాత్కారం పొందిన స్థితి గురించి కానీ వివరణ ఇతరులకి ఎట్లా వస్తుంది అంటే, ఆత్మసాక్షాత్కారమైన తరువాత సజీవంగా ఉండి దాని గురించి గ్రంథాలలో చెప్పిన వారంతా జ్ఞానులు కారన్నమాటేనా? పనులు చేయాలంటే మనస్సు కావాలి. కాబట్టి ఇట్లా చూస్తే జ్ఞానసిద్ధి అయిన తరువాత కూడా ఎన్నో కర్మలు చేసిన ఋషులు, దేవతలు, లోకాన్ని పాలించే ఈశ్వరుడు అంతా అజ్ఞానులే. అసలు విషయం ఇది. జ్ఞాని ఎన్ని పనులనైనా చేయవచ్చు, వాటిని ఎంతో సమర్థవంతంగా కూడా చేయవచ్చు. ఎటొచ్చి తాను చేస్తున్నానని గాని ఆ పని తనది అని గాని భావించడు.
అతని దేహాన్ని ఉపయోగించుకుని ఆ పని చేయించుకునే శక్తి ఏదో ఉన్నది. జ్ఞాని పాపాలు చేయగలడా? చేస్తాడా అండి? తనకి ఆత్మజ్ఞానం లేకపోవటం వల్ల, తాను శరీరమే అనుకోవటం వల్ల అజ్ఞాని జ్ఞానిని చూసి ఒక దేహంగా భావిస్తాడు. ఆ అపోహతోనే జ్ఞాని యొక్క స్థితిని కూడా చూస్తాడు. జ్ఞానిని భౌతిక ఆకారంగానే చూస్తాడు. అంతేకాదు, తాను కర్త కాకపోయినా తన దేహం చేసే పనులు తనవేనని కూడా అజ్ఞాని అనుకుంటాడు. అట్లాగే పనులు చేస్తున్న జ్ఞాని కూడా అంతే అనుకుంటాడు. కానీ సత్యమేమిటో జ్ఞానికి తెలుసు. అతనికి ఏ సందేహమూ లేదు. జ్ఞాని యొక్క స్థితిని అజ్ఞాని ఊహించలేడు. అజ్ఞానిని బాధించే ప్రశ్నలు జ్ఞానికి ఉదయించవు. ఏ కర్త అయినా తన కార్యాల యొక్క నైజాన్ని నిర్ణయించుకోవాలి. ఆత్మ ఎప్పుడూ కర్త కానేరదు. కర్త ఎవరో తెలుసుకో, ఆత్మ దర్శనమిస్తుంది. అంటే సారాంశం ఇదన్నమాట. జ్ఞానిని చూడటం అంటే అతన్ని అర్థం చేసుకోవడం కాదన్నమాట. చూసేదల్లా జ్ఞాని యొక్క శరీరాన్ని కానీ అతని జ్ఞానాన్ని కాదు. తాను జ్ఞాని అయితేనే గాని జ్ఞానిని గుర్తించటం కుదరదన్నమాట. అంతేనా స్వామి? జ్ఞాని ఎవ్వరినీ అజ్ఞానిగా భావించడు. అతని దృష్టిలో అందరూ జ్ఞానులే. అజ్ఞానంతో తన అజ్ఞానాన్నే జ్ఞానిపై కూడా మోపి జ్ఞానిని కర్తగా చూస్తాడు అజ్ఞాని. జ్ఞానిని దేనిని ఆత్మకి భిన్నంగా గమనించడు. ఆత్మ ప్రకాశమానం, శుద్ధ జ్ఞానం. అతని దృష్టిలో అజ్ఞానమంటూ ఏమీ లేదు. ఈ మాయను వివరించటానికి ఒక ఉదాహరణను చెప్తాను. ఇద్దరు స్నేహితులు పక్కపక్కనే పడుకుని నిద్రపోయారట. అందులో ఒకడు వాళ్ళిద్దరూ ఎంతో దూరం ప్రయాణించినట్టు, ఎన్నో అనుభవాలు పొందినట్టు కలగన్నాడు. నిద్ర నుండి మేల్కొనగానే తన స్నేహితునితో తమ ప్రయాణం గురించి చెప్పి అంతే కదా అని అడిగాడు. అప్పుడు రెండవ వాడు నవ్వి అదంతా అతని కలేనని, తనకి దానికి ఏ సంబంధమూ లేదని చెప్పాడు. అట్లాగే అజ్ఞాని కూడా తన భ్రమలని ఇతరులకి ఆపాదిస్తాడు. భగవాన్, జ్ఞాని పనులు చేస్తాడని, చేయగలడని, మనుషులతో వస్తువులతో వ్యవహరించగలడని సెలవిచ్చారు మీరు. నాకు ఆ విషయమై ఇంకే సందేహమూ లేదు. జ్ఞానికి ఇదంతా ఒకే విధంగా ఉంటుందని, ఏ భేదభావము ఉండదని, అతనెప్పుడూ చైతన్యంలోనే ఉంటాడని కూడా సెలవిచ్చారు కదా. అటువంటప్పుడు ఇంత వైరుధ్యము వైవిధ్యము ఉన్న మనుష్యులతో వస్తువులతో జ్ఞాని ఎట్లా వ్యవహరిస్తాడంటారు?
ఈ విభేదాలు ఉపరితలాన కనబడేవిగానే చూస్తాడు. వాటికి సంస్థితమైన ఒకే ఒక సత్యానికి ఏ భేదమూ లేదని గమనిస్తాడు జ్ఞాని. మాస్టర్స్, జ్ఞాని అనే ఈ మూడవ అంశంలోని తర్వాతి భాగాన్ని రేపు విందాం.